నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. Telugu Desam party వాణిజ్య విభాగం నంద్యాల పార్లమెంట్ అధ్యక్షులు, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నంద్యాల జిల్లా అధ్యక్షులైన టంగుటూరి శీనయ్య ప్రాధాన్యమైన కార్యక్రమంతో శుక్రవారం నాడు బిజీ బిజీగా గడిపారు. అందుకు సంబంధించి వివరాలు ఇలా ఉన్నాయి.
నా బనగానపల్లె నా ఆరోగ్యం కార్యక్రమంలో భాగంగా బీసీ ఇందిరమ్మ గారు చేపట్టినటువంటి బనగానపల్లె పరిశుభ్రం పరిశుభ్రంగా ఉండాలా, కాలుష్య నివారణ చేయాలనే తలంపుతో ఆవులను గోశాలకు తరలించడమైనది. ఆ గోశాలకు తరలించడమే కాదు, వాటి బాగోగుల కొరకు అక్కగారు కూడా చాలా కృషి చేస్తున్నారు. ఈరోజు ఇందిరమ్మ గారు చేస్తున్నటువంటి ఈ పనికి నా నేను కూడా నా యొక్క సహకారం అందిస్తా అని చెప్పి సాధుకొట్టం వెంకటేష్ గారు దాదాపు పదకొండు వేల ఐదు వందల రూపాయల విలువ గల తవుడును బసవన్న గోశాలకు తరలించడమైనది. ఆ యొక్క తవుడును దానికి సంబంధించిన యజమాని అయినటువంటి వెంకటేశ్వర గారికి అందించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అంతటిని కూడా ఇందిరమ్మ గారు చేస్తున్నటువంటి పనికి ఇంప్రెస్ అయ్యి ఆయన కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగం పంచుకోవడం జరిగింది. Thank you Venkateswarlu.
నమస్తే. ఈ మంచి అవకాశాన్ని నాకు కల్పించినందుకు సీనయ్య గారికి, వెంకటేష్ అన్న గారికి, అలాగే శ్రీమతి ఇందిరమ్మ గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.